కొండె నాలుకకు మందేస్తే ఉన్న నాలుక పోయినట్టు రాత్రి వర్షానికి మా ఇంటి వెనకాల వాటర్ వచ్చాయి అని చూడ్డానికి వెళ్ళాము మేము. ఇక అందులో మా కన్నయ్యకు ఆ చేపలు కనిపించాయి. ఇక చేపలు అంటే మా కన్నయ్యకు ఇష్టం అని మీకు కూడా తెలుసు కదా. ఇక నాకు చేపలు కావాలని ఒకటే అల్లరి చేస్తున్నాడు. మేము వట్టిగా చూడ్డానికని వెళ్తే మాకు కావాలని అల్లరి చేసేసరికి అక్కడ ఉన్న ఒక బాటిల్ తీసుకున్నాము. ఇక మా బావ చేతితో దొబ్బుతాను అలా బాటిల్ వేస్తావా అని అంటే అవి అట్లా రావట్లేదని నేను చున్నీ వేసుకొని వెళ్ళాను కదా. అయితే ఆ చున్నీలో నుంచి ఇద్దరం చెరొకరం అటు పట్టుకున్నాము. పట్టుకుంటే అందులో చేపలు వస్తే పైకి తీసి బాటిల్లో వేద్దాం అనుకున్నాము. అట్లా ఒక అరగంట సేపు అట్లా కూర్చున్నాక కొన్ని చేపలు అయితే ఆ చున్నీలోకి వచ్చాయి. ఇక రావడంలోనే పైకి తీసి తొందరగా ఒడ్డుకు తీసుకొని వచ్చాము. అందులో చిన్న చిన్న చేపలు అనేటివి ఉన్నాయి. ఇక మా దగ్గర ఉన్న బాటిల్లోకి ఆ చేపలను వేసాము. ఆ బాటిల్లో ముందే వాటర్ పట్టి ఉంచాము. సరే పట్టు ఇక కన్నయ్య అడిగినందుకు మనం పట్టుకున్నాం కదా అనుకుంటే మా కన్నయ్యకి చిన్న చేపలు వద్దట, పెద్ద చేపలు కావాలన్నట. ఆ చిన్న చేపలకైనా కానీ మేము అరగంట సేపు అక్కడ కూర్చుంటే మాకు ఆ చేపలు అనేటివి దొరికినాయి. దానికి కూడా మా కన్నయ్య సంతోషంగా లేడు. నాకు ఈ కొన్ని వద్దు, నాకు ఇంకా బాగా కావాలి అని ఒకటే అల్లరి చేస్తున్నాడు. చూడండి, అవి చిన్న చేపలు బయటికి రాగానే ఎలా కొట్టుకుంటున్నాయో. మేము అలా చేపలు పడుతుంటే బండి మీద ఇంకో ఇద్దరు వచ్చారు. వాళ్ళు కూడా చేపలు పట్టడానికే వచ్చారు. కానీ వాళ్ళ దగ్గర వల ఉంది. ఇక మేము వట్టిగానే మా కన్నయ్య కోసమని మేము ఈ చేపలు పట్టుకున్నాము. ఇక వాళ్ళ దగ్గర ఏమన్నా దొరికితే తీసుకుందాం అనుకున్నాము. కానీ వాళ్ళకు ఏం దొరకలేదు. ఇంకా మాకన్నా చిన్న చేపలు దొరికినాయి. సరే అని మా కన్నయ్య తీసుకొచ్చాక మాకు ఈ డబ్బా ఉంది, అందులో వేసాము. ఈ డబ్బా మీకు గుర్తుందా? కామెంట్ చేయండి. ఇక ఇంటికి వచ్చాక మా కన్నయ్య ఒకటే అల్లరి, నాకు కొన్ని ఫిషులు ఇంకా బాగా కావాలంటే మళ్ళీ ఒకసారి వెళ్ళి మేము తీసుకొని వచ్చాము. ఇప్పుడున్న చేపలకు ఇప్పుడున్న చేపలకు మీకు తేడా తెలుస్తుంది. మేము ఇంకా కొన్ని తీసుకొచ్చాము. ఆ కొన్నిటికైనా కానీ మేము అక్కడ గంట సేపు వెయిట్ చేసాము. ఫస్ట్ తీసుకున్న దానికి అరగంట, దీనికి గంట, గంటన్నర అక్కడ ఉన్నాము.